హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, నిన్నటి వీడియో చూసారు కదా, చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, మంచి లైక్స్ ఇచ్చారు, పాజిటివ్ కామెంట్స్ పెట్టారు. Thank you so much అండి. ఈరోజైతే నిన్న Arunachalam లో నైట్ అయితే వచ్చేసాం కదండి. కొంతమంది అన్నారు మీరు గిరి ప్రదక్షిణ చేయకుండా ఎందుకు పడుకున్నారు, వచ్చింది పడుకోవడానికా అని చెప్పి ఒక ఒక కామెంట్ అనమాట. అది కూడా నెగిటివ్గా ఏం పెట్టలేదులేండి, బట్ వాళ్ళకి తెలియలేదు. నేను చెప్పాను వ్లాగ్ కంప్లీట్గా చూసినట్లేదు.
ఇప్పుడు ఏం
జరిగిందనేది నేను మీతో క్లారిటీగా చెప్తానండి. మేము Arunachalam కి ఎంటర్ అవ్వడానికంటే ముందే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. చాలా పెద్ద వర్షం అనమాట. నేను నిజంగా చూసిన తర్వాత షాక్ అయిపోయాను. మనకి ఇంకేం లేదు, మనం వచ్చింది వేస్ట్, శివయ్య మనల్ని ఎందుకు దర్శన భాగ్యం కలిగినట్లేదు అంటే అంత బీభత్సమైన వర్షం అండి. రోడ్ సైడ్ అంటే రోడ్లంతా కూడా వర్షం పొంగి పొర్లిపోతుంది అనమాట. సో అది చూసిన తర్వాత కార్స్ వెళ్ళడానికి కానీ ఏం లేదు, పెద్ద వర్షం పడిపోయి రోడ్లన్నీ మునిగిపోతాయి కదా మన సైడ్, సో వరదలు వస్తాయి చూడండి. అలాంటి సిచ్యువేషన్ అయితే చూసాను అనమాట నేను Arunachalam లో ఎంటర్ అవ్వగానే.
ఇంకా నేను
అనుకున్నాను ఇంకా మనకి అయినట్లే అని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఇంకా ఆ టైంకి ఆ వర్షాలకి అండ్ కొంచెం ముందుగానే temple కూడా క్లోజ్ చేసేసారు. ఇంకా చేసేది ఏముందండి, గిరి ప్రదక్షిణ ఇంకా ఆ వర్షంలో చేయలేము. అండ్ దాంతోపాటు దర్శనం కూడా క్లోజ్ అయిపోయింది. ఇంకా అందుకని మేము ఇంకా రూమ్కి వచ్చి అయితే పడుకున్నాం అనమాట. అది జరిగింది.
ఇక్కడి నుంచి
వ్లాగ్ కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీ సపోర్ట్ నాకు ఇస్తారని అయితే కోరుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. మీ లైక్స్ నాకు చాలా హెల్ప్ అవుతాయి. సో ఇంకా తర్వాత అయితే నైట్ మంచిగా నిద్రపోయానండి. కాకపోతే చాలా హెడేక్ ఉండిందనమాట. దానికి ముందు కూడా టూ డేస్ నుంచి నాకు నిద్ర లేదు. కరెక్ట్గా నేను నిద్రపోయింది త్రీ అవర్స్ అలా పడుకొని ఉంటాను. Arunachalam వచ్చే రోజు అలా జరిగింది. దానికి ముందు కూడా నాకు కొంచెం హెల్త్ అది సపోర్ట్ చేయకు ఏమో తెలియదు, నిద్రపోలేదనమాట. కొత్త ప్లేసెస్కి వచ్చినప్పుడు అస్సలు నిద్ర కూడా పట్టదు. కాకపోతే నాకు దానికి ముందు నుంచే కొంచెం అలసిపోవడం వల్ల తెలియకుండానే బాగా నిద్రపోయాను. దాని తర్వాత అయితే ఇంకా లేచి ఫోర్కి అండి అందరం కూడా రెడీ అయిపోయామన్నమాట. ఫస్ట్ అయితే మేము ఇంకా దర్శనంకి వెళ్ళిపోదాము అని చెప్పేసి.
temple ఓపెనింగ్
టైం వచ్చేసి ఆరున్నర అనుకుంటానండి. ఆరున్నర కాదండి, ఐదున్నర అనుకుంటా. నాకు టైమింగ్స్, టికెట్స్ కొన్ని కొన్ని నేను మిస్టేక్స్ చెప్తూ ఉంటాను. అప్పటికప్పుడు మాట్లాడితే కొంచెం క్లారిటీ ఉంటుంది, కానీ ఒక త్రీ ఫోర్ డేస్ గడిచిపోయిన తర్వాత వాయిస్ ఇస్తూ ఉంటాను కదా, మనకి ఈ మధ్య కొంచెం మతిమరుపు కూడా ఎక్కువైందిలేండి. దానివల్ల కొంచెం అటు ఇటుగా మాట్లాడుతూ ఉంటాను. టైమింగ్స్ అవి కరెక్ట్గా కొన్ని చెప్పకపోతే మీరు కొంచెం నాకు సరిచేయండి కామెంట్స్లో అయినా కానీ, నేను కూడా తెలుసుకుంటాను. అండ్ కొంతమంది వ్యూవర్స్కి కూడా నా మాటలు విని కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మీకు నచ్చితే. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మేమందరం రెడీ అయిపోయామండి. నేనైతే కుంకుమ తీసుకురాలేదు, ఇంకా వదిన వాళ్ళు కూడా తీసుకురాలేదనమాట. ఇక్కడ వచ్చేసి సిస్టర్ ఉన్నారు, తను తీసుకొచ్చారంట. బొట్టు పెట్టుకోలేదు ఏంటి అంటే మా దగ్గర లేదు అంటే ఇంకా తన దగ్గర ఉంది అని చెప్పి నేను వీడియో తీస్తున్నాను కదా, ఇంకా తనే పెట్టిందనమాట. తను కూడా ఇంకా దానికి ముందు రోజే పరిచయం అయ్యారండి. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడతారనమాట. సో అలా మేము ముగ్గురం అయితే స్టే హ్యాపీగా.
నైట్ అంతా
నేను మాత్రం ఫుల్గా పడుకున్నాను, కానీ వాళ్ళిద్దరికి నిద్ర అయితే పట్టలేదంట. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. నాకు మాత్రం ఇంకా మన లోకంలో లేను, హ్యాపీగా నిద్రపోయాను. అందులోనూ సపరేట్గా బెడ్ ఇవన్నీ తెచ్చుకున్నాను కదండి, మన సేఫ్టీలో మనం వచ్చాం కాబట్టి కంఫర్టబుల్గా అయితే నిద్రపోయాను. అండ్ రూమ్ కూడా చాలా నీట్గా ఉండింది. దాని తర్వాత అయితే నేను డ్రెస్ వేసేసుకున్నానండి. Arunachalam లో మనము శారీస్ అవి వేసుకొని క్యారీ చేయలేము, నేను అన్నీ కూడా డ్రెస్సెస్సే పెట్టుకున్నానండి.
అందుకని
అండ్ అందులో కూడా వర్షం పడింది కదా, దానివల్ల కొంచెము రోడ్స్ మీదంతా చిన్న చిన్న గులకరాళ్ళు అవన్నీ ఉన్నాయండి. కొంచెం నడవడం కష్టం అవుతుందని నేను సాక్స్లు అయితే వేసేసుకున్నాం అనమాట. మేమేమనుకున్నామంటే ఫస్ట్ స్వామిని దర్శనం చేసేసుకొని దాని తర్వాత అయితే గిరి ప్రదక్షిణ చేద్దాము అనుకున్నాము. అది కూడా ఎందుకంటే అండి, నేను మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మాకు పౌర్ణమి ఉందని చెప్పేసి.
అంటే మేము
మేము వెళ్ళినప్పుడు పౌర్ణమి ఉండింది, దానివల్ల ఇంత రష్ అండి. కార్ పార్కింగ్ కూడా మేము నైట్ చాలా ఇబ్బంది పడ్డాము, అంత ఎక్కువ జనాభా ఉందన్నమాట. ఆల్మోస్ట్ అందరూ కూడా చెప్పాను కదా, ఏపీ తెలంగాణ వాళ్ళే ఉన్నారు అండ్ కర్ణాటక వాళ్ళు కూడా ఉన్నారులేండి. క్యూ లైన్లో చూడండి, మేమే ముందు వచ్చాము అనుకుంటే ఇంక అసలు గ్యాప్ లేదనమాట. temple చుట్టూ క్యూ లైన్ ఉందండి. సో దానివల్ల అయితే మేము ఫస్ట్ దర్శనం చేసేసుకుందాము, దాని తర్వాత అయితే గిరి ప్రదక్షిణ చేద్దాము అనుకున్నాం అనమాట. దర్శనం అయిపోయింది అనుకోండి, గిరి ప్రదక్షిణ చేసేసరికి లెవెన్ థర్టీకి పౌర్ణమి స్టార్ట్ అయిపోతుంది అనమాట మార్నింగ్. ఇంకా అందుకని చెప్పేసి దానికి ముందే మనం దర్శనం చేసేసుకున్నాం అనుకోండి, దాని తర్వాత ఒకవేళ ఫుల్ అయినా కానీ మనకి ప్రాబ్లం ఉండదు దర్శనం దగ్గర అని చెప్పేసి. దర్శనం చేసుకోకపోతే అంత దూరం వెళ్ళిన తర్వాత సాటిస్ఫాక్షన్ ఉండదు కదండి. అందుకని ఫస్ట్ అయితే మేము దర్శనానికి వెళ్ళిపోయాము. temple ఓపెన్ చేయగానే కొంచెం రష్ ఏం లేదులేండి, అయినా కానీ ఇక్కడ ఇలాంటి దగ్గరలో ఏంటంటే కొంచెం మనము హడావిడిగా ఉండాలన్నమాట. నేను ఎందుకు పరిగెత్తుతున్నానంటే మనం కొంచెం నిదానం చేసినా కానీ వెనకొచ్చే బ్యాచెస్ అయితే దూరిపోతున్నారండి. ఇక్కడంతా ఖాళీగానే ఉంది కానీ temple లోపలైతే ఇరుక్కుపోయారనమాట అందరూ. మనం ఇక్కడ స్లో అయ్యాము అంటే మనకు ముందు వెనకొస్తున్నారు కదా వాళ్ళు, చూడండి ఎలా పరిగెస్తున్నారు. గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు దూరేస్తున్నారనమాట. మనం అంత టికెట్ అంటే టికెట్ అయితే ఫిఫ్టీ రూపీసేలండి, ఎక్కువైతే ఏం లేదు. అయినా కానీ మనం అంతా పరిగెత్తుకుని వచ్చి కూడా ఇక్కడ బయట చాలా టైం అయితే వెయిట్ చేసామన్నమాట. సో లోపల ఎందుకు వదలాలి అని చెప్పి మేము కూడా పరిగెత్తుతున్నాము. సో ఇక్కడ వచ్చేసి temple నమూనా అయితే ఉందండి. ఎలా ఉంటుంది ఏంటి మనకి దూరం అంటే దగ్గర నుంచి కనిపించదు కదా, సో ఎలా ఉంటుంది అనేది క్లారిటీగా అయితే ఇక్కడ ఒక నమూనా పెట్టారనమాట.
క్లారిటీ
చూస్తే అర్థమవుతుంది temple ఇలా ఉంటుంది అని. దగ్గర నుంచి మనకు అంత అర్థం కాదు. అండ్ నేను ఫస్ట్ టైం వెళ్ళాను కాబట్టి నాకు అసలు క్లారిటీ లేదనమాట. సో బాగుండిందండి Arunachalam. నిజం చెప్పాలి అంటే Arunachalam లో చాలామంది అంటూ ఉంటారు కదండి, Arunachalam ముందు Arunachalam తర్వాత అని. అవన్నీ నాకు తెలియదు కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక పాజిటివిటీ అయితే ఉందండి. మెయిన్గా అక్కడ ఎర్లీ మార్నింగ్ గాలి వస్తుందండి. అసలు అంత స్వచ్ఛమైన గాలి మనం ఎప్పుడు చూడలేదేమో అనేంతలా ఉంటుందన్నమాట. అంత చల్లటి గాలి, అంత ప్రశాంతకరమైన వాతావరణం. అక్కడ ఏదో ఉంది, ఎవరో ప్రమోట్ చేశారు, ఎవరో వైరల్ చేశారు అనే దానికంటే కూడాని అక్కడికి ఏదో ఒక శక్తి ఉంటేనే ఇదంతా జరుగుతుంది అని అయితే నేను నమ్ముతాను. మీరేమంటారు అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి.
ఫ్రెండ్స్, ఇక్కడికి మొబైల్ కూడా అలౌ ఉంది. సో దానివల్ల అయితే మంచిగా వీడియోస్ తీసుకుంటూ వెళ్తున్నా. అసలు రావాల్సిన temple ఎంత ప్రశాంతంగా ఉందంటే temple భలేగా ఉంది. వాయిస్ వినిపిస్తుందో లేదో, చాలా బాగుంది. అందులోనూ ఎర్లీ మార్నింగ్ కదా, సో దానివల్ల ఏంటంటే చల్లటి గాలి వస్తుంది, సూపర్ ఉంది. ఎవరొక అంటే ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ప్లాన్ చేసుకోండి.
ఇంతేనా? అసలు గాలి వస్తుంది మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది, చల్లటి గాలి. ఈ గాలిలోనే ఉంది పాజిటివిటీ మొత్తం. temple కూడా ఉందండి, ఒక దానికి మించి ఒకటి. ఫ్రెండ్స్ దర్శనం అయితే అయిపోయింది ఒక థర్టీ మినిట్స్లో. ఒక థర్టీ మినిట్స్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది హ్యాపీగా. సో ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉందన్నమాట. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాం. అక్క ఇంకెక్కడికి? ఇంకా టెంపుల్స్ ఉన్నాయా? సో ఇప్పుడు లోపల అయితే
ఉన్నాయి కదా
ఏమి అవా
సప్తమాత్రికలు, అవి చూడాలి.
ఇంకా చాలా ఉన్నాయి. మా వదినైతే అన్నీ చూపించేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అలా ఉంది కదా ఫోన్, కానీ ఎవరు తీయట్లేదు, ఎందుకులే. ఫోన్ అయితే అలా ఉంది, కాకపోతే నేను temple ఏం షూట్ చేయలేదు.
Arunachalam లో temple ఒక్కటే కాదండి, అవన్నీ తిరిగి చూడాలి అంటే temple ఏముంది, జస్ట్ ఒక thirty to one hour two అవర్స్లో అయితే అయిపోతుంది. బట్ అక్కడున్న టెంపుల్స్ అవన్నీ చూడడానికే మెయిన్ అండి. అండ్ మెయిన్ గిరి ప్రదక్షిణ ప్రదక్షిణ చేస్తూ అక్కడున్న అగ్నిలింగాలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ చూసుకుంటూ వెళ్ళడంలోనే అసలైన Arunachalam అనేది కనిపిస్తుంది మనకి.
గిరి ప్రదక్షిణ
అండ్ ఇక్కడ కొన్ని కొన్ని విశేషాలు అయితే ఉన్నాయండి. వదిన వాళ్ళు అయితే చాలా టైమ్స్ వచ్చారు, అందుకని తను మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారనమాట అన్నీ. అంటే తను ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టైమ్స్ అయితే వచ్చిందంట. సో తన దానివల్ల ఇంకా తనకి అన్నీ అర్థమవుతాయి. అండ్ ఇంతకు ముందు కూడా మేము ప్లాన్ చేసుకున్నాం, బట్ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకొంచెం మనకి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అందరం కలిసి వచ్చాము. ఇప్పుడు అందరం కలిసి రావడం వల్ల కూడా మనకి చాలా పాజిటివ్గా ఉంటుంది కదండి. అండ్ ఫ్రెండ్లీగా కొంచెం బోర్ కొట్టకుండా మాట్లాడుకుంటూ చాలా బాగుంది కదా. సో ఫైనల్గా ఇంకా దర్శనం అయిపోయిందండి. ఇంకా నేను ఇట్లా పెట్టించుకొని ఒక రీల్ చేయాలని నాకు ఒక ఇష్టం ఉండింది, బట్ ఆయన సడన్గా వచ్చి పెట్టేశారండి, సరిగ్గా చేయలేదు అది కూడాని. ఈసారి వెళ్తే ట్రై చేస్తానులేండి. తర్వాత అయితే ఇంకా మేము బయటకు వచ్చి కొంచెం కాఫీ అయితే తాగుతున్నాము.
గిరి
ప్రదక్షిణ చేయకుండా కాఫీలు టీలు తాగడానికి వెళ్ళావా అనుకుంటారేమో, లేదండి, అసలు చాలా హెడేక్ వస్తుంది. ఇంకా Tiffin అది కూడా ఏం తినలేదు. అండ్ దానికి ముందు కూడా నేను కాఫీ కానీ టీ కానీ ఏం తాగలేదనమాట జర్నీలో. ఇంకా నాకు అక్కడ కాఫీ షాప్ కనిపించగానే నేను తాగుతాను అని చెప్పి అడిగాను. కొంచెం మనకి ఎనర్జీ కావాలి కదా నడవడానికి, సో అందుకని చెప్పేసి ఇంక ఇద్దరం కూర్చొని కాఫీ, నేనైతే కాఫీ తీసుకున్నాను అండ్ వదిన కూడా కాఫీ తీసుకున్నారండి. ఇంకా సురేష్ గారేమో టీ అవి తాగుతున్నారు. అందరం కలిసి కొంచెం ఆ ఎనర్జీ కోసం, కొంచెం ఆ హెడేక్ అది తగ్గిపోతే ఇంకొంచెం పాజిటివ్గా, అండ్ దర్శనం అయిపోయింది కదండి, సో దానివల్ల కొంచెం హ్యాపీగా అయితే వెళ్తున్నాము. అక్కడ అంటే మామూలుగా స్టేట్ దాటిపోయాం కదా, మనకెవరు తెలుసులే అనుకున్నాము. అక్కడ కూడా ఒక ఇద్దరు అనుకుంటా అండి మన సబ్స్క్రైబర్స్ కలిశారు. అలాగే చూస్తూ ఉంటారండి, వాళ్ళ ఫేస్లోనే అర్థమైపోతుంది మనం తెలిసిన వాళ్ళు అని చెప్పి. కొంతమంది పలకరిస్తారు, కొంతమంది చూస్తూ ఉంటారనమాట. బట్ ఒక ఒక సిస్టర్ అయితే కనిపించారు. కనిపించి మాట్లాడి, ఇట్లా మీరు వీడియోస్ చేస్తారు కదండి, అనిత కదా అని అడిగారనమాట. అవునండి అని చెప్పేసి మాట్లాడాను. ఇప్పుడే కాదండి, ఎక్కడికి వెళ్ళినా ఆల్మోస్ట్ ఒక్కరైనా కూడా గుర్తుపడుతూ ఉంటారనమాట. ప్రజెంట్ మనం కొంచెం క్రేజ్ తగ్గించుకున్నాం, కానీ ఒకప్పుడైతే ఇంకా బాగుండేది. ఇప్పుడంటే నేను వీడియోస్ సరిగ్గా చేయలేదు కదా టూ ఇయర్స్ నుంచి, కొంచెం ఫేమ్ అనేది తగ్గింది. ఫేమ్ అంటే ఏదో అనుకోకండి, అంటే కంటిన్యూస్గా మనం ఉంటే ఏదైనా కానీ బాగుంటుంది. మధ్యలో నేను కొంచెం బ్రేక్ ఇవ్వడం వల్ల కొంచెం అయితే డౌన్ అయింది. ఇంకా దాని తర్వాత అయితే మేము రూమ్ వెకేట్ చేసేస్తున్నామండి. నిన్న నేను మీకు చెప్పాను కదా మాకు ఎక్కువ టైం లేదు, బట్ నైట్ మాకు ఇంకా ఫెసిలిటీ లేక ఈ రూమ్ అయితే తీసుకున్నాము. టైం అయితే ఆల్మోస్ట్ నైన్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇంకా మేమైతే రూమ్ వెకేట్ చేసేస్తున్నాము. మళ్ళీ మేము గిరి ప్రదక్షిణ అంతా చేసి వచ్చేసరికి టైం అయితే అయిపోతుంది. మాకు ట్వెల్వ్ వరకే టైం ఇచ్చారని చెప్పాను కదా. ఇంకేముందులే, లగేజెస్ పెద్దగా ఏం లేవు. ఇంకా కారులో పెట్టేసుకొని కారు ఒక దగ్గర పార్క్ చేసేసుకొని మేమైతే గిరి ప్రదక్షిణ చేద్దాము అని చెప్పేసి ఇంక ఇవన్నీ కూడా తీసుకెళ్ళి కారులో పెట్టేసామన్నమాట. ఇంకా ఇంకా స్టార్ట్ చేసామండి. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికంటే ముందు మేము ఇక్కడ మెయిన్ మెయిన్ కొన్ని టెంపుల్స్ ఉంటాయి. వాటిల్లో పచ్చియమ్మన్ temple ఉంటుందండి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కుబేర కుంకుమ, కుబేర కుంకుమ అని మనకు బాగా ఫేమస్ చేశారు కదా. ఆ కుబేర కుంకుమ వచ్చింది ఇక్కడ నుంచి అంట. పచ్చ కుంకుమ ఇక్కడ దొరుకుతుంది. ఇక్కడ చూడండి వదన తీసుకుంటున్నారు కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. బట్ దీన్ని ఏంటంటే కుబేర కుంకుమ అని పేరు మార్చారు అని అంటారు కొంతమంది, నాకు తెలియదండి. కాకపోతే ఇక్కడ పచ్చి అమ్మని అంటే అమ్మవారు కొంచెం గ్రీన్గా ఉంటారనమాట. అండ్ మీకు ఇక్కడ బ్యాక్గ్రౌండ్స్ అవి చూసినా కానీ ఎక్కువ గ్రీనే కనిపిస్తాయి, బ్యాంగిల్స్ కానీ అన్నీ కూడా. ఇక్కడ స్పెషాలిటీ అదంట. ఇంకా నాకు చాలా ఇష్టం అండి, ఎప్పుడెప్పుడు తీసుకుందామా అని చెప్పి అనుకుంటున్నా. మనకు కూడా దొరుకుతాయి కానీ ఎక్కడైతే ఆ స్పెషాలిటీ ఉంటుందో అక్కడ తీసుకోవడంలోనే విశేషం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. నేనైతే ఒక టూ తీసుకున్నానండి, అక్క వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఉన్నాయంట. సరే ఒక త్రీ తీసుకొని ఇంకా అమ్మవారికి అయితే మనం ఇచ్చామంటే అర్చన చేస్తారనమాట, కుంకుమ చేసి ఇస్తారు. అది మనం రెగ్యులర్గా పెట్టుకుంటే మంచిది, అది మీకు తెలిసిందే కదా. ఇంకా అది కుంకుమ స్టోరీ, కుబేర్ కుంకుమ అంటూ ఉంటారు కదా. సో ఇది పచ్చియమ్మన్ temple అండి. ఎవరైనా Arunachalam వస్తే ఈ temple కి కూడా ఖచ్చితంగా రండి, ఇక్కడ కూడా విశేషం ఉంటుంది. నాకు ఇవన్నీ క్లారిటీగా తెలియదు కాబట్టి నేను మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేనండి. ఇక్కడ అమ్మవారికి ఒక స్టోరీ ఉంది, వదనైతే అది క్లారిటీగా చెప్తుంది కానీ నాకు అంత క్లారిటీ చెప్పారు కానీ తెలిసి తెలియకుండా మాట్లాడడం ఎందుకు దేవుడి విషయంలో అని చెప్పేసి నేను మాట్లాడట్లేదు. సగం సగం గుర్తుంటుంది కదా ముందే, అందుకని చెప్పి స్టోరీ ఉంది కానీ క్లారిటీగా నేను చెప్పలేను కాబట్టి చెప్పట్లేదు. ఇంక ఇక్కడ కూడా దర్శనం, ఇక్కడ ఏం పెద్ద రష్ ఉండదండి. ఈ టెంపుల్స్ అన్నీ కూడా మనం వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, అలా వెళ్ళిపోవడం అనమాట. అండ్ మేమైతే అష్టలింగాలను కూడా దర్శించుకుంటూ ఇంకా గిరి ప్రదక్షిణ అయితే పూ కంప్లీట్ చేసుకున్నామండి. ఎండ బీభత్సంగా ఉండిందనమాట. అది కూడా కంప్లీట్గా ఏం గిరి ప్రదక్షిణ చేయలేదులేండి, ఆ లింగాలన్నీ కూడా దర్శించుకొని ఎర్లీ మార్నింగ్ గిరి ప్రదక్షిణ చేయాలి. బట్ మే నేను మీకు చెప్పాను కదా పౌర్ణమి వల్ల మాకు కొంచెం కుదరలేదు. అండ్ అలాగని చేయకుండా ఏం ఉండలేదులేండి. చాలా వరకు అన్ని లింగాలు దర్శించుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా కార్ తీసుకున్నాం అనమాట. కార్ తీసుకొని కంప్లీట్ చేసేసి, మీరు నేను చెప్పేది ఒకటేనండి, Arunachalam వెళ్తే ఇక్కడ కూడా కంపల్సరీ వెళ్ళండి, చూడండి గుడి ఎంత బాగుందో. మెయిన్గా ఇక్కడ ఒక పాజిటివిటీ ఉంటుందండి. ఇలాంటి టెంపుల్స్ చాలా ఉన్నాయి, వదిన వాళ్ళు చూపించారు కానీ ఇంకా ఒకే వీడియోలో అంటే అన్నీ బోర్ అయిపోతాయి కదా అని చెప్పి నేను కంప్లీట్గా చూపించలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకొక కొన్ని కొన్ని చూపిస్తాను. మేమైతే ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసామండి. సో ఇక్కడ ఈ temple దగ్గర ఉన్నాం కదా కొంతసేపు, ఇంకా తర్వాత ఇక్కడ మెయిన్ మీకు అమ్మవారిని చూపిస్తాను చూడండి. temple లోపల ఎక్కడ కూడా మొబైల్స్ తీసుకోవడం అలా ఏం లేదండి. కాకపోతే నేనే టెంపుల్స్ దగ్గర ఆ వీడియోస్ ఎందుకులే అని చెప్పేసి అమ్మవారి దగ్గర కానీ ఎక్కడ కూడా వీడియో అయితే షూట్ చేయలేదు. ఇలా గ్రీన్గా ఉంటారనమాట అమ్మవారు, అందుకని ఇక్కడ ఆ పచ్చ కుంకుమ అనేది ఫేమస్.
సో ఒకప్పుడు ఆ కుబేర కుంకుమను గురించి కొంచెం ఫైట్స్ అయినప్పుడు చిర్రావూరు గారు అనుకుంటా చెప్పారు, ఇట్లా పచ్చిమ్మన్ కుంకుమని అంటారు, అక్కడ మాత్రమే దొరుకుతుంది, అక్కడ మాత్రమే విశేషం అని చెప్పి. అది నాకు బాగా గుర్తు. ఇంకా తర్వాత అయితే మేము నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామండి. మధ్యలో ఇంకా బాగా ఆకలేసింది అనమాట. అప్పటికే టైం పదున్నర అలా అయిపోయిందనమాట, ఎండ కదా ఇంకా అందుకని చెప్పేసి పూరి వేడివేడిగా కనిపించింది. అక్కడైతే ఇంకా ఆపేసి Tiffin తిందామని చెప్పి కూర్చున్నామన్నమాట. ఇక్కడ టిఫిన్స్ అయితే బాగుంటాయంటండి. ఫుడ్ అయితే నాకు అంత తెలీదు, ఫుడ్ అయితే మేము తెచ్చుకున్నాం కాబట్టి. సో టిఫిన్స్ అయితే చాలా బాగుంటాయంటే ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగిందండి, ఏంటనేది మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మేము పూరి కోసం అయితే ఆగామన్నమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇడ్లీ వచ్చేసి మనలాగా రవ్వ ఇడ్లీ కాదు, ఇటు సైడు పిండితోనే దోశ పిండి ఏదైతే ఉంటుందో అందులో దాంతోనే చేస్తారంట. దాన్ని ఏమంటారు నాకు బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ దేంతోనో దేంతోనో చేస్తారంటండి, నాకు తెలీదు, తెలిస్తే మీరు చెప్పండి. బియ్యం రవ్వ అనుకుంటా, అదేలే దోశ పిండితో చేసే దాంతోనే చేస్తారు. ఇంకా అది బాగుంటుంది, ట్రై చేయం. మామూలుగా మనకు కూడా క్యాటరింగ్స్లో అంటే పెళ్ళిళ్ళలో అలా పెడుతూ ఉంటారు కదండి. సో ఇంకా అది సరే అని చెప్పి తలా ఒక టూ ఇడ్లీ అయితే తీసుకున్నాము. తీసేసుకున్న తర్వాత మేమేం చేసామంటే మన సైడ్ ఏం చేస్తామండి, ఇప్పుడు ఇడ్లీ తినేసామనుకోండి, నెక్స్ట్ పూరి వేయించుకోవాలంటే ఇడ్లీ ఇడ్లీ ప్లేట్ పక్కన పెట్టేసి నెక్స్ట్ ఫ్రెష్గా ఇంకొక ప్లేట్ అయితే ఇచ్చేసి దాంట్లో పూరి అవి పెట్టిస్తారు కదా. ఇక్కడ మేము ఏం చేసేసామంటే ఇడ్లీలన్నీ తినేసి ప్లేట్స్ పక్కన పెట్టేసి పూరి ఇవ్వండి అని వెళ్ళామన్నమాట. ప్లేట్స్ ఏవి అంటారు, మేమేమో అవన్నీ ఎంగిల్ ప్లేట్స్ వేసేస్తారు కదా అందులో వేసేసాము. ప్లేట్స్ ఏవి అన్నారు, ప్లేట్స్ లేవండి అని చెప్పేసి అన్నాము. పూరి ఇవ్వండి అంటే ఇవి ఇవ్వము అని చెప్పేసి అన్నారండి. అట్లా పళ్ళెం ఉంటుంది కదా పెద్ద పళ్ళెం, అందులో పెట్టేసుకోమని చెప్పి అలా తినేసేయండి, ప్లేట్ ఎవరు పడేయమన్నారు అంటున్నారు. సో చాలా ర్యాష్గా బిహేవ్ చేస్తారండి. అప్పటికి అడిగే మాకు తెలియదండి అన్నా కానీ వాళ్ళు అస్సలు వినలేదు. మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి, మేము ఇవ్వము అని చెప్పేసి అయితే పెద్దగా అరుస్తున్నారనమాట. ఇంకేం చేస్తాను చెప్పండి. అలాగే కొన్ని ప్లేట్స్ ఉంటే వాటిల్లో అంటే మేము ఒక ముగ్గురు మేము పడేసాము, ఒక ముగ్గురు ఉన్నాయన్నమాట. అలా కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాము. అంటే రిక్వెస్ట్ చేసినా కానీ వాళ్ళు వినట్లేదనమాట. అంటే ఇప్పుడు మనం ఇడ్లీ తిన్నాం కదండి, ఇందులోనే చట్నీ ఉంటుంది, అంతా ఉంటుంది, ఇందులోనే మళ్ళీ పూరి వేసుకొని కుర్మా వేసుకొని అందరికీ అలా నచ్చదు కదా. మన సైడ్ మేమైతే అలా ఫాలో అవుతాము. మీలో ఎంతమందికి ఇలాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా ఫేస్ చేశారు? అండ్ మీరు కూడా Arunachalam వెళ్తే ఇక్కడ వాళ్ళందరూ అంతేనంట. అక్కడ కొంతమంది మన తెలుగు వాళ్ళు కూడా ఉంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇటు సైడ్ ఇంతేనండి, ఒక ప్లేటే ఇస్తారు, ఆ ప్లేట్లు మీరు ఎన్నైనా తినండి అని చెప్పేసి అన్నారు. ఇంకెంత మాట్లాడినా ఎంత రిక్వెస్ట్ చేసినా కానీ అస్సలు వినలేదు. అది మరీ హైలైట్ అనిపించింది నాకు. అసలు రిక్వెస్ట్ చేసుకుంటే ఇస్తారు కదా, బట్ అస్సలు వినలే. కాకపోతే మనం మన ప్లేస్ కానప్పుడు మనం ఎక్కువగా ఇంకా ఆర్గ్యూస్ చేయకూడదు. వెళ్ళింది కూడా దేవుడి దగ్గరకు కాబట్టి ఇంకా గమ్ముగా అయితే వచ్చేసామన్నమాట.
ఇదొక చిన్న సంఘటన
అయితే జరిగింది, మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. కొంచెం మీరు ఎవరైనా వెళ్ళినప్పుడు ఇవంట కొంచెం ఫాలో అవ్వండి. వాళ్ళ రూల్స్ అంట ఇవి, మన రూల్స్ కాదంట.
సో నాకు తెలిసినంత వరకు మనం చాలా వరకు వెళ్ళాం, కానీ ఇలాగా ఎప్పుడు చూడలేదన్నమాట నేను. ఇక్కడ అది ఫాలో అవుతున్నారు. సో నెక్స్ట్ అయితే ఇంకా మేము దర్శనం చేసుకుని స్టార్ట్ అయిపోతున్నామండి రిటర్న్. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ అన్ని లింగాలు కూడా దర్శించుకున్నాము. అండ్ మెయిన్ మెయిన్ టెంపుల్స్ కూడా వెళ్ళాము. అది కూడా మేము వెళ్ళింది, మేము ఇదంతా కంప్లీట్ చేసేసరికి కరెక్ట్గా పౌర్ణమి గడియల్లో అయితే చేసామండి. చాలా బాగా అనిపించింది. పౌర్ణమి కాబట్టి ఇక్కడైతే మంచిగా అన్నదానాలు అవన్నీ బిజీ బిజీగా ఉంటున్నారనమాట. బట్ మీరు ఎవరైనా వస్తే ఈ పౌర్ణమి ఇలాంటివి చూసుకొని రండి. సాటర్డే ఆర్ శనివారం, శనివారము సోమవారం కూడా కొంచెం బిజీ ఉంటుందని కూడా విన్నాను, ఆదివారం కూడా. సో మిగిలిన డేస్ అయితే ప్లాన్ చేసుకోండి. మెయిన్ ఇట్లాగా పౌర్ణమి అలాంటివి ఉంటాయి చూడండి, అలాంటి టైమ్స్లో అయితే మనం మంచిగా అంటే గిరి ప్రదక్షిణ ఇవన్నీ కూడా కంప్లీట్గా చేయలేము. అండ్ దర్శనం కూడా మా అదృష్టం ఏంటంటే కొంచెం ముందు వెళ్ళిపోవడం వల్ల హ్యాపీగా జరిగింది. నేను ఏవైతే కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చెప్పామో ఆ మిస్టేక్స్ని అయితే మీరు నెక్స్ట్ వెళ్ళినప్పుడు చేయకుండా హ్యాపీగా గిరి ప్రదక్షిణ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకుని శివయ్య దర్శనం చేసుకొని వస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ కంటిన్యూషన్ ఉందండి, నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you, bye, take care.